నెల్లూరు ఎంఈఓ ఆఫీసులో టీచర్స్ డే సందర్భంగా రూరల్ ప్రైవేట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దేశం గర్వించదగిన ఉత్తమ ఉపాధ్యాయులు మాజీ రాష్ట్రపతి దివంగత సర్వేపల్లి రాధాకృష్ణను ఆదర్శంగా తీసుకుని ఉపాధ్యాయులు నిస్వార్థంగా పనిచేయాలని, విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని కోరారు. ఈ కార్యక్రమంలో MEO Abdul Hameed, retired MEO Narasaiah, Sami Hussain, Appasa repeat PSA రాష్ట్ర అధ్యక్షుడు అన్వర్ బాషా, ఎన్ఆర్పీఎస్ఏ అధ్యక్షుడు సుబ్బయ్య, సెక్రటరీ సుధాకర్, షంషుద్దీన్, పివి రెడ్డి, అమీర్ జాన్, భాస్కర్, చంద్రమోహన్, చీపినాపి రవి, హరినాథ్, సుధీర్, కృష్ణ.
జోహార్ జోహార్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు, జోహార్ జోహార్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు, జోహార్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు.
కానీ వాళ్ళందరి బిడ్డలు స్కూల్కి వస్తారు. ఆ టీచర్ అనేవాడు అన్ని మతాలకు సమానంగా చూసే ప్రత్యక్ష దైవం లాగా అక్కడ ఉంటాడు. ఈరోజు ఎంతో మంది విద్యార్థులను ఐఏఎస్లు కానివ్వండి, టెక్నీషియన్ల కానివ్వండి, అదేవిధంగా పెద్ద పెద్ద సైంటిస్టులు కానివ్వండి, సామాజికవేత్తలకు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, సొసైటీలో సమాజానికి ఉపయోగపడే విద్యార్థుల్లాగా ఉపయోగపడే యువతను తయారు చేసేది ఉపాధ్యాయులే. ఖచ్చితంగా మనం చూస్తాం, తల్లిదండ్రులతో బిడ్డలు ఉండేది చాలా తక్కువ సమయం, అదేవిధంగా ఉపాధ్యాయులతో బిడ్డలు ఉండేది చాలా ఎక్కువ సమయం. ఈరోజు ఉపాధ్యాయులు కానీ సరైన మార్గంలో బిడ్డలకు పెట్టకుండా పోతే ఇంకా మనం రాక్షస పాలన, అదేవిధంగా ఏదైతే రాతి యుగం నాటి పనుల్లో మేము ఉండేవాళ్ళం. కానీ ఈరోజు భారతదేశం ఇంత ముందుకు వెళ్ళిందంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆ రోజు స్వాతంత్రం రాకముందు నుంచి బిడ్డలకు చదువు చెప్పి ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్ళారో దాన్ని కాపాడుకుంటూ ఇక్కడ ఉన్న ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వాళ్ళు, ప్రైవేట్ స్కూల్ టీచర్స్
పెట్టుకొని ఒక ఇన్స్పైర్ టీచర్గా తయారవ్వాలి. తరగతి గదిని ఒక లైవ్గా ఉంచాలి, ఒక అందరికీ పిల్లల్ని ఆకట్టుకునే ఒక గదిలాగా తయారవ్వాలి. అలా తయారైతేనే ఈ ప్రపంచం భవిష్యత్తు బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ టీచర్లందరికీ కూడా, ఎప్పుడైతే తరగతి గదిలో ఉండే టీచర్లందరూ కూడా డబ్బు కోసం టీచర్ వృత్తి చేయకండి. ఈ దేశ భవిష్యత్తుని మార్చడానికి మీరు సింపుల్ కాబట్టి ఆ కోణంలోనే ఆ దృక్పథం ఉంటేనే మనం టీచర్లుగా పనిచేయాలి, ఆదర్శంగా నిలబడాలి. మీ పిల్లల కంటే తరగతి గదిలోని పిల్లల్ని బాగా ప్రేమించాలి. ఈ దేశం యొక్క మీరు అభివృద్ధికి కారకులు కావాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతి ఏటా సెప్టెంబర్ 5వ తేదీన ఈ గురు పూజోత్సవం జరుపుకుంటున్నాం. గురు పూజోత్సవం యొక్క ప్రాముఖ్యత ఇంతకుముందే మన పెద్దలు చెప్పారు.
అది గురువుల్ని పూజించేటువంటి రోజు. మరి అలాంటిది నేను ఇక్కడ ఎంఈఓగా పనిచేశాను. నా రిటైర్మెంట్ సందర్భంగా ఈ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అది నాకు చాలా సంతోషంగా ఉంది. అప్పటి నుంచి కూడా ప్రైవేట్ యాజమాన్యం వాళ్ళంతా కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి వారిని స్మరించుకొని మరి వారు కూడా వారి యొక్క ఆదర్శాన్ని ఉంచుకోవాలనేటువంటి ఉద్దేశం.